ఈరోజు ఈ నెల ఇరవై తారీఖు నాడు సమ్మె సందర్భంగా పోస్టర్ ఆవిష్కరణ జరుగుతుంది. ఆటో యూనియన్ ఆధ్వర్యంలో, సిఐటి ఆధ్వర్యం, ఆటో యూనియన్ ఆధ్వర్యంలో ఈ సమ్మె జయప్రదం చేయాలని ఆ డ్రైవర్లకు, ఆల్ ఇండియా డ్రైవర్లు అందరికీ కోరుతున్నాం. మరియు ఇది ఈ సమ్మె సందర్భంగా మాకు ఆటో డ్రైవర్లకు నెలకు నాలుగు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వాలి, ఉమ్, ప్రత్యేక బోర్డు ఏర్పాటు, సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలి. మరి ఇన్సూరెన్స్, ఫిట్నెస్ పది లక్షల ఇన్సూరెన్స్ ఇవ్వాలి, ఫిట్నెస్ ఇవ్వాలి. మరి రోడ్ ట్యాక్స్ గిట్ల మొత్తం గవర్నమెంట్ భరించాలి. మరి ఆటో డ్రైవర్లకు ఇండ్లు, ఇళ్ళ స్థలాలు ఇవ్వాలి. మరి రేషన్ కార్డులు, మరి ప్రత్యేక ఇప్పుడు లోన్ అంటుండ్రు, ఆ లోన్లది ప్రత్యేకత ఆటో డ్రైవర్లకు గుర్తించి ఆటో డ్రైవర్లకు లోన్లు ఇచ్చి, ఆటోలు ఇచ్చి, ఆటోలు బ్యాంక్ ద్వారా ఇప్పించి ఆటో డ్రైవర్ని ఆదుకోవాలని సిఐటి ఆధ్వర్యం. మన ఆ, కేంద్ర గవర్నమెంట్ నా నాలుగు కోడ్లు, లేబర్ కోడ్ నాలుగు కోడ్లు చేస్తుంది. దాన్ని రద్దు చేసుకొని కేంద్ర గవర్నమెంట్ ఉపసంహరించుకోవాలని ఈ సమ్మె సందర్భంగా మేము కోరుతున్నాం. ఈ సమ్మెని ఈ సమ్మెని ఇరవై తారీఖున ఈ సమ్మెని అందరు జయప్రదం, అందరూ ప్రజలు పాల్గొని జయప్రదం చేయాలని సిఐటి ఆధ్వర్యంలో కోరుతున్నాం.